నమస్తే, నేను మీ శౌర్య. మరి ఈ రోజు మనతో పాటు శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠ వ్యవస్థాపకురాలు అలాగే దత్త ఉపాసకులు శ్రీ లతా దత్త గారు ఉన్నారు. మరి ఈసారి కార్తీక మాసం వస్తుంది కాబట్టి మనకి గత కొద్ది రోజుల్లో దీనికి సంబంధించి దత్తాత్రేయ క్షేత్ర దర్శనానికి సంబంధించి ఎలా ప్లాన్ చేస్తున్నారు ఏంటి అన్న దాని గురించి కనుక్కుందాము. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మీరు దత్తాత్రేయానికి సంబంధించి ఉపాసనకి సంబంధించి రకరకాలుగా భక్తులకి చాలా మంచి సందేశాన్ని అందిస్తూ ఉన్నారు, మంచి మంత్రాలని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఈసారి కార్తీక మాసం వస్తుంది, అది చాలా కార్తీక మాసం అంటేనే మనకు చాలా పవర్ఫుల్ గా శక్తివంతంగా ఉంటుంది. సో ఈసారి మీరు ఉమ్,
నదీ స్నానాలకి, మంత్ర జపాలకి, శివారాధనకి, లక్ష్మీ ఆరాధనకి, విష్ణు ఆరాధనకి, హరి హరిహరుల ఆరాధనకి కూడా కార్తీక మాసం విశేషమైంది.
ఉమ్, అవును, అందుకే మాలలు కూడా ఇప్పుడే వేస్తూ ఉంటారు.
దీక్షాధారణలన్నీ కూడా కార్తీక మాసంలోనే చేస్తుంటారు.
అవును అవును. ఈసారి మరి ఏం ప్లాన్ చేస్తున్నారు? భక్తులకి ఎక్కడికి వెళ్తే బాగుంటుంది, అలాగే మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఎప్పుడు కూడా దత్తాత్రేయ భక్తులు అందరూ కూడా చాలా మంది నాతో పాటు గాణగాపూర్ రావటం జరిగింది. అలాగే అక్కడ దర్శనాల నుంచి, అష్ట తీర్థాల నుంచి, అలాగే అక్కడ ఔదంబర వృక్షం గురించి కూడా వాళ్ళకి వివరించి తెలపటం జరిగింది, చూపించటం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఈసారి కార్తీక మాసంలో mahor gad క్షేత్రంలో, అది ఒక దత్తక్షేత్రము.
ఉమ్,
ముందుగా త్రిమూర్తులు పాదం పెట్టిన చోటు mahor gad క్షేత్రం.
ఓకే.
ఫస్ట్ నేల మీద, భూలోకంలో నేల మీద పాదం పెట్టిన చోటు mahor gad క్షేత్రం.
ఉమ్, ఏ రాష్ట్రం అమ్మా అది?
త్రిమూర్తులు, అది మహారాష్ట్ర కింద వస్తుంది.
మహారాష్ట్ర.
ఆ మహారాష్ట్ర దగ్గర mahor gad ఉంటుంది.
ఉమ్,
చాలా అద్భుతమైన పవర్ఫుల్ క్షేత్రం.
ఉమ్,
అక్కడ అష్టాదశ పీఠంలో ఏకవీరికా మాత ఉంటారు.
ఉమ్,
స్వయంభుగా ఉన్న రేణుకా అమ్మవారు ఉంటున్నారు అక్కడ.
ఉమ్, ఉమ్, అవును.
రేణుకాదేవి స్వయంభు అన్నమాట అమ్మవారు, సాక్షాత్తు ఆవిడే పార్వతీదేవి అని కూడా అంటారు.
ఉమ్,
ఇక అనసూయామాత పహాడు ఉంటుంది, దత్తాత్రేయ స్వామి పహాడు కూడా ఉంటుంది. దత్తాత్రేయ స్వామి నిద్రించిన చోటు కూడా మహూర్గడే.
ఉమ్,
కొల్హాపుర భిక్షేసి నిర్మల నది తొంగ జలప్రాసి నిద్రా మాహురదేశి అని పాడుతూ ఉంటాం.
ఉమ్, అవును.
అంటే నిద్ర మాహుర్గఢ్లో నిద్రిస్తారు. ప్రతిరోజు దత్తాత్రేయ స్వామి వచ్చి మాహుర్గఢ్లో నిద్రించి వెళ్ళిన గుర్తులు ఇప్పటికి కూడా మనం చూడొచ్చు.
ఉమ్,
ప్రతిరోజు స్వామికి మంచి పవలింపు సేవలాగా మంచి ఆసనము మంచం మీద వేసి పూలతో అలంకరించి ఉంటుంది.
ఉమ్,
స్వామి వచ్చి పడుకుని వెళ్ళగానే స్వామి వచ్చి పడుకున్న గుర్తులు మనకు కనబడుతూ ఉంటాయి.
ఓకే.
పక్క చెరిగిపోవటము, అలాగే పూలు ఇలా అవ్వటము, అవన్నీ గుర్తులు కూడా మనకి చాలా చక్కగా కనిపిస్తాయి అన్నమాట.
ఉమ్, ఉమ్, కనిపిస్తాయి.
అలాంటి మహిమాన్వితమైన చోటే mahor gad.
ఉమ్,
ఇక కార్తీక మాసం కాబట్టి నవంబర్ ఎనిమిది తొమ్మిది తారీఖులు శని ఆదివారాల్లో అక్కడ సిద్ధమంగళ స్తోత్రం నిర్వహించాలనుకుంటున్నాను.
ఉమ్హు, ఓకే.
అక్కడ సిద్ధమంగళ స్తోత్రం నిర్వహించడం వల్ల ఏ స్తోత్రానికైనా సిద్ధ పురుషులు రారు. కానీ ఈ సిద్ధమంగళ స్తోత్రం పఠించడం వల్ల సూక్ష్మ వాయుమండలంలో సిద్ధులు అదృశ్య రూపంలో తిరుగుతారు.
ఉమ్. ఉమ్.
అక్కడికి వస్తారు. ఎక్కడైతే ఈ స్తోత్రం పఠిస్తామో అక్కడికి వస్తారు.
ఉమ్.
ఇక దత్తభక్తులందరూ కూడా నాతో పాటు ఈ సిద్ధమంగళ స్తోత్రంలో పాల్గొనాలని కోరుకుంటున్నాను.
ఉమ్.
ఆ క్షేత్రానికి వెళ్ళి చేసి వస్తే దత్త అనుగ్రహం లభిస్తుంది అని అనుకుంటున్నాను. mahor gad క్షేత్రం వెళ్ళి అక్కడ సిద్ధమంగళ స్తోత్రాన్ని చేయబోతున్నాము నవంబర్ ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో కూడా.
ఉమ్. ఉమ్.
అందుకే స్వామి అనుగ్రహంతో ఇది విజయవంతం అవ్వాలని కూడా కోరుకుంటున్నాను.
ఆ.
దత్త భక్తులందరూ కూడా ఈ సిద్ధమంగళ స్తోత్రం పారాయణంలో పాల్గొనాలని కూడా కోరుకుంటున్నాను శౌర్య.
ఉమ్. ఎందుకంటే గతంలో కూడా మీతోని భక్తులు ఏదో ఒక చోటకి దత్తక్షేత్రాలకు తిరుగుతూనే ఉంటారు, చక్కగా ఆస్వాదిస్తూ ఉంటారు దాన్ని.
అవును,
ఎందుకంటే మంత్రాలు ఉచ్చరించవచ్చు, ఆ మీతో జర్నీ కూడా చాలా చక్కగా ఆ ఆస్- ఆస్వాదనలో ఉంటారు.
ముందుగా అక్కడ దర్శనాలు సులభంగా అవుతాయి, అక్కడ విశిష్టత తెలుస్తుంది కదా, అందుకనే వస్తూ ఉంటారన్నమాట దత్త బంధువులందరూ.
ఆ అవును. ఆ, అవును, ఏదో మనం మానం మామూలుగా వెళ్తే అంత అనిపించదు, ఏదో చూస్తాం వస్తాము. కానీ మీతో వస్తే చాలా మంచి అనుభవం ఉంటుందని మన భక్తులు కూడా చెప్తూ ఉంటారు. సో అంటే ఈసారి మీరు చెప్పినట్లుగా మా ఊరికి రావాలి అని అంటే ఆ, ఎలా?
ఆ mahor gad క్షేత్రానికి రావాలి అని అంటే మనకి కాల్ చేసి రిజిస్టర్ చేసుకోవాలి ముందుగానే.
ఉమ్, భక్తులు ఉమ్,
ఎందుకంటే చాలా మందిని తీసుకెళ్ళాను, కొంతమంది వరకే అనుకుంటున్నాను.
అవును.
మరీ ఎక్కువ మందిని కూడా అక్కడ అకామిడేట్ చేయలేము. మినిమం ముప్పై మంది వరకు అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
అలా ముప్పై మందికి అవకాశం ఉంటుంది.
ఉమ్,
అలా ఎవరైతే mahor gad క్షేత్రానికి నాతో పాటు సిద్ధమంగళ స్తోత్రం పఠించడానికి రావాలనుకుంటున్నారో, కార్తీక మాసంలో అక్కడ దైవ దర్శనం చేసుకోవాలనుకుంటున్నారో, దత్తాత్రేయ స్వామి అనుగ్రహం పొందాలనుకుంటున్నారో, అలాగే అక్కడ ఎంతో మంది అవధూతలు కూడా దత్తాత్రేయ స్వామి కూడా ఏదో ఒక రూపంలో తిరుగుతూనే ఉంటారు.
అవును.
ఆయన మనకి దర్శనం ఇస్తారు.
ఉమ్,
ఖచ్చితంగా స్వామి నాకు కార్తీక మాసంలో ఏదో ఒక రూపంలో దర్శనం ఇవ్వాలి అనుకునే వాళ్ళందరూ కూడా నాతో పాటు జాయిన్ అవ్వచ్చు.
ఉమ్, ఉమ్. సో అంటే మనం ఇచ్చే నెంబర్ని సంప్రదించి దీనికి సంబంధించి బుక్ చేసుకోవచ్చు.
ఆ మనకి ఏదైతే నెంబర్ కింద ఇస్తున్నామో రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి రిజిస్టర్ చేసుకుంటే తప్పకుండా నాతో పాటు వాళ్ళందరూ కూడా రావచ్చు.
ఉమ్, ఉమ్. రావచ్చు. ఎన్ని రోజులమ్మా ఇది? ఇప్పుడు ఎన్ని రోజులు?
రెండు రోజులు, నవంబర్ ఎనిమిది తొమ్మిదో తారీఖు శని ఆదివారాలు వస్తుంది.
ఓకే. ఉమ్,
అక్కడికి mahor gad క్షేత్రానికి వెళ్తున్నాము.
ఉమ్,
చాలా అద్భుతమైన చోటు.
ఉమ్.
ఇన్ని నేను చెప్పాను కదా, రేణుకామాత స్వయంభు అని.
అవును.
ఒకప్పుడు బ్రహ్మ అవిద్య గావిస్తాడు, బ్రహ్మదేవుడే.
ఉమ్,
అప్పుడు ఆయనకి ఏం చెయ్యాలో తోచని స్థితిలో రేణుకామాత దగ్గరికే వెళ్తారు.
ఉమ్,
రేణుకామాత మీరే నా మీద దయ చూపాలి, నేను ఆఖరికి గాయత్రి మంత్రం సైతం మర్చిపోయాను అని బ్రహ్మదేవుడు వెళ్తాడు.
ఉమ్,
అప్పుడు రేణుకామాత విష్ణుమూర్తి దగ్గరికి, దత్తాత్రేయ స్వామి దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు ఆయన సహ్యాద్రి పర్వతాల్లో అనగా స్వామి సమేత అనఘాలక్ష్మి రూపంలో ఉన్నారు. ఆయన ఎవరో కాదు, ఆయనే మహావిష్ణువు.
ఆవిడే మహాలక్ష్మి అని చెప్పటం జరుగుతుంది.
ఉమ్,
అప్పుడు రేణుకామాత చూపించిన దారి వల్ల మళ్ళీ దత్తాత్రేయ స్వామి ప్రత్యక్షమవుతారు. ఆ విధంగా బ్రహ్మ మర్చిపోయిన అవిద్య అంతా కూడా తిరిగి ఆ జ్ఞానాన్ని దత్తాత్రేయ స్వామి ప్రసాదిస్తారు. ఈ దత్తక్షేత్రాలకు వెళ్ళటం వలన మన జన్మ జన్మల కర్మలు తొలగుతాయి.
ఉమ్,
ఆ క్షేత్రంలో అడుగు పెట్టాలన్నా అంత సులభం కాదు.
ఉమ్, అవును.
స్వామి అనుగ్రహం ఉంటేనే ఆ క్షేత్రంలో మనం అడుగు పెట్టగలం.
ఉమ్.
లేదా మేము వెళ్ళిపోతాము అంటే కాదు. స్వామి పిలుపు ఖచ్చితంగా.